Hello everyone, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియో ఇప్పుడు మనం ఎక్కడున్నాం చెప్పండి. మనం వచ్చేసి ఇప్పుడు పనామాలో పనామా దేశంలో ఉన్నామండి. సో పనామా దేశంలో మనం బయటికి వెళ్ళడానికి అయితే ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకున్నాం. వెదర్ కూడా చాలా బాగుంది. వెదర్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ చూడొచ్చు మీరు ఎలా ఉందో, దగ్గర జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ రోజు అయితే మనం ఒక షాపింగ్ కాంప్లెక్స్కి అయితే వెళ్ళబోతున్నాం పనామాలో. మా క్రూ అందరూ రెడీ అవుతున్నారనమాట. సో ఈ వీడియో అయితే మీరు ఆశాంతం చూడండి. వీడియో అంతా చూసిన తర్వాత మన వీడియోని లైక్ చేయండి, తర్వాత కామెంట్ చేయండి ఏమనుకుంటున్నారో. కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? అయితే ఇప్పుడు మనం అయితే కిందకి వెళ్తున్నామండి. మీకు ఎప్పుడు చూపించేలాగే గ్యాంగ్వే అయితే వాక్వే అంటాం, గ్యాంగ్వే పెట్టారనమాట. అవండి ఆ కిందకి వెళ్తున్నాం. ఇప్పుడు మనం మా క్రూ అంతా కలిసి ఆ పోర్ట్లోకి, పోర్ట్ ఫెసిలిటీ అంటే బస్సు ఇస్తారనమాట. బస్సులోకి ఎక్కుతున్నాం మనం. సో ఆ బస్సు ఇచ్చాక ఆ బస్సుకి తీసుకొని మనం పోర్టు గేట్ దగ్గరికి వెళ్తే అక్కడి నుంచి మళ్ళీ ఒక ట్యాక్సీ తీసుకొని ట్యాక్సీ పట్టుకొని ఒక దీనికి వెళ్తాం, షాపింగ్ కాంప్లెక్స్కి అయితే వెళ్ళాలి. అయితే ఎంత అంతకంటే ముందు మనం ఏం చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ మా క్రూ అందరూ నిలబడ్డారు కదా, ఇక్కడైతే మనకి ఇమిగ్రేషన్ అవుద్దండి. ఇది ఇమిగ్రేషన్ ఆఫీస్ అంటారు. ప్రతి పోర్టుకి కూడా ఇమిగ్రేషన్ ఆఫీస్ ఉంటుంది. ఇక్కడ గుండెగా ఉన్నారు కదా, గుండె ఆయన ఆయన మా ఏజెంట్ అనమాట. తనేమో వచ్చేసి మా క్రూ అందరికీ కలిపి ఇమిగ్రేషన్ చేయిస్తున్నారనమాట. ఇమిగ్రేషన్ అయిపోయాక మనకు ఒక పాస్ ఇస్తారు. ఆ పాస్ మనకి మళ్ళీ పోర్టుకు వచ్చి మన షిప్కి వెళ్ళేదాకా ఆ పాస్ అనేది మనతోనే ఉండాలి. సో పాస్పోర్ట్ పాస్ మనతో ఉంటుంది అనమాట.
హాయ్ అండి, అయితే ఇక చూసారా మనం పనామాలో పెద్ద మాల్కి ఇంకో ఒకసారి మనం వచ్చాం కదా ఈ మాల్కి, మళ్ళీ రెండోసారి అయితే మనం విజిట్ చేస్తున్నాం అండి. మీరు చూడొచ్చు, చండి చాలా బాగుంటుంది ఇక్కడ. అది క్రాస్ అయ్యి తర్వాత దీనికి వెళ్ళాలన్నమాట. చూడొచ్చు, మనమైతే ఇప్పుడు మాల్లోకి ఎంటర్ అవుతున్నాం. మీకు అంతకుముందు చూపించాను కదా ఒకసారి, మీరు చూ మీకు అంతకుముందు చాలా వరకు మీకు చూపించాను కదా మాల్. ఇప్పుడైతే మీరు చూడొచ్చు, ఇదండి ఎలిఫెంట్. ఎలిఫెంట్ దగ్గర అయితే మనం ఇంతకుముందు అయితే మనం తీసుకున్నాం, చాలా ఫొటోస్ కూడా తీసుకున్నాం. కానీ ఈసారి క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు చూడొచ్చు, క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది ఈ ఎలిఫెంట్ దాని దగ్గర. ఓకే, మనమైతే ఇప్పుడు మ్యాక్సిమం చిన్న చిన్న మార్కెటింగ్ అయితే చేద్దాం. మా వాళ్ళు అయితే మార్కెటింగ్ చేస్తున్నారు, మీరు చూడొచ్చు. ఇలా ఉంటుంది అనమాట మొత్తం మార్కెటింగ్ అంతా కూడా. Very nice, very nice. ఇది చాలా పెద్ద మాల్ అండి, మామూలుగా ఉండదు అసలు, చాలా పెద్ద మాలు.
ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుందండి, అందంగా ఉంటుంది మాల్ కూడా. మనమైతే ప్రజెంట్ అయితే వెళ్దాం, మార్కెటింగ్ అయితే చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది. చూడండి, మంచి లొకేషన్ అయితే వచ్చాము మనం. ఇక్కడైతే కిందసారి మనం దీన్ని చూపించాను కదండి, ఈసారి క్లారిటీ చాలా బాగుంటుంది, మీరు చూడొచ్చు. ఇదండి అల్బ్రూక్ మాల్ పనామా. ఈ పనామాలో అయితే మనం ఉన్నాం, అల్బ్రూక్ మాల్లో ఉన్నాం. చూసారా, అల్బ్రూక్ మాల్ అండి ఇది. ఈ పనామా మనం చూడొచ్చు. బెలూన్స్ చూసారా, అవి పైన ఎగురుతుంటారు కదా ఆకాశంలో, అలాంటి బెలూన్ డిజైన్ అని పెట్టారనమాట. చాలా బాగుంది, చాలా బాగుంటుందండి బ్రూక్ మాల్ మాత్రం. ఇవ్వండి, ఈరోజు అయితే మనం పనామాలో తిరుగుతున్నాం, మీరు చూడొచ్చు. అండి ఇప్పుడైతే మనం చూడొచ్చు, ఇక్కడ ఎంత బాగుందో కదా. ఇదైతే మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ ఒక పక్కకు వచ్చామండి. ఇలా ఉంటుంది అనమాట షాపింగ్ కాంప్లెక్స్ వచ్చేసి. సో మీరైతే ఎంజాయ్ చేయొచ్చు, బాగుంటుంది. మ్యాక్సిమం మనం చూడాల్సినంత చూస్తున్నాం అండి, ఎందుకంటే ఇక్కడ మనకు చాలా లిమిటెడ్ టైం అనమాట. ఈ లిమిటెడ్ టైంలోనే మనం అన్నీ చూసుకుని వెళ్ళిపోవాలి. సో ఇలా ఉంటుందండి. మీరైతే ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి, షేర్ చేయండి, తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
ఇక్కడైతే మనం చిన్న షాపింగ్కి అయితే వచ్చాము. చూడండి, మొత్తం అంతా బ్యాగ్ సెక్షన్ అనమాట. అక్కడ బ్యాగులు మొత్తం ఆల్మోస్ట్ అన్ని వస్తువులు దొరుకుతాయండి. మనం ఏదైనా సరే కొనుక్కోవాలన్నా చేయాలన్నా ఇక్కడికి రావచ్చు. ఇప్పుడు అల్బ్రూక్స్ మాల్ అనేది మా ఇక్కడ సిటీకి చాలా దగ్గరేనండి. సో దానివల్ల ఏంటంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారనమాట ఇక్కడ కొనుక్కోవడానికి, చేయడానికి. మనం ఇక్కడ ఎందుకు వచ్చామంటే ఒక బ్యాగ్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చాము. ఒక బ్యాగ్ వచ్చేసి మనం చీప్ అండ్ బెస్టే తీసుకోవాలి, ఎందుకంటే హై కాస్ట్ ఇక్కడ చాలా కాస్ట్ బ్యాగులు మాత్రం. మనకి వెయ్యి రూపాయలకు దొరికే బ్యాగ్ ఇక్కడ మూడు వేలు నాలుగు వేలు చెప్తారనమాట. సో మనం ఏంటంటే
సక్సెస్ఫుల్గా బయట తిరిగేసి వచ్చామండి. ఎందుకంటే మన షిప్కి అయితే వచ్చాం. ఇలా ఉంటుంది మన షిప్పు. ఇక మన కోసం లిఫ్ట్ అయితే వస్తుంది. లిఫ్ట్ అయితే ప్రజెంట్ ఇక్కడ మన షిప్లో ఉంటుంది అనమాట. ఇగోండి షిప్ ఇలా ఉంటుంది మన, ఇది లిఫ్ట్. కింద నుంచి పైకి ఎక్కేసరికి మనకి దమ్ము వచ్చిందండి. మనదైతే వచ్చింది, అరైవ్ అయిపోయింది, లిఫ్ట్ వచ్చింది. ఈ లిఫ్ట్లో నుంచి ఇప్పుడు మనం మన క్యాబిన్కి అయితే వెళ్తున్నాం. చూడొచ్చు. ఈరోజు అయితే పెద్దగా ఏం తిరగలేకపోయామండి, టైం లేదు అసలు. వెళ్ళడం అయితే వెళ్ళాం కానీ మనకు టైం అయితే లేదు, పెద్దగా ఏం తిరగలేకపోయాం. మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేశాను కానీ ప్రజెంట్ అయితే అగండి లిఫ్ట్ వచ్చింది.
ఇదిగోండి ఇలా ఉంటుంది మన లిఫ్ట్. సో మన వీడియో అంతా ఎడిట్ చేసి పెడతాను, మీరైతే చూడండి, ఓకేనా?